మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని మహాకృప చేత ప్రతి ఉదయకాల వర్తమానాన్ని ఆగక కొనసాగిస్తున్న దేవునికిని ప్రోత్సహిస్తూ లైక్, షేర్, కామెంట్ చేస్తున్న మిత్రులకును, ఈ సోషల్ మీడియా రంగంలో నాకంటూ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన అభిమానులకును నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ పాటికే ఈ పాటికే తమ్ములైన్లో ఉన్న సమాచారాన్ని చూసి నవ్వుకుని ఈ వాక్యాన్ని పెట్టుంటారేమో, లేదా వాక్యాన్ని విని ఏమైనా కామెంట్ పెడదాం అనుకుని ఈ పాటికి రెడీ అయిపోయి ఒక కామెంట్ మనసులో పెట్టుకొని రెడీ అయిపోయారో అయితే నాకు తెలియదు. కానీ దేవుడు నాకు ఒక ఆలోచన, ఒక జ్ఞానము ఇచ్చినప్పుడు, ఆ వాక్యాన్ని సిద్ధపరుస్తున్నప్పుడు ఈ తమ్ములైన అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే పెట్టడం జరిగింది. ముందు వాక్యాన్ని విందాము, తదుపరి ఈ కామెంట్స్ని కూడా చదువుకుందాం రండి. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము పదమూడో వచనం. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము పదమూడో వచనం. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు. తినుటకు మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు. తినుటకు మాకు మాంసము ఇమ్మని అడుగుచున్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో బతికిన ఇశ్రాయేలీలు మాకు ఆకలేస్తుంది అన్నప్పుడు దేవుని ఆహారం అని పిలువబడుతున్న మన్నాను దేవుడిచ్చి వారిని నలభై సంవత్సరాలు పోషిస్తూ ఉంటే, దేవుని ఆహారమైన మన్నాను, కొత్తిమీర గింజ, నేతి గింజ కరిగిపోయే ఆహారమైన ఆ ఆహారాన్ని చూసి ఒకానొక దినమందు ఇవి సవీసారము లేని ఆహారము, దీన్ని మేము తినలేకపోతున్నాము, మాకు ఐగుప్తు దేశంలో ఉన్న కూరగాయలు, దోసకాయలు, మాంసాలే గుర్తొస్తున్నాయి, మీరు మాకు అది పెడతారా లేదా, దేవుణ్ణి అడుగుతారా లేదా అని చెప్పి మోషే అహరోనుల మీద ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేస్తున్న దినాలవి. మేము రోజు ఈ సవిసారం లేని మన్నాను తినలేకపోతున్నాం, వీలైతే మాకు మాంసాన్ని ఇవ్వండి, వీలైతే మాకు మాంసాన్ని ఇవ్వండి, వీలైతే మాకు మాంసాన్ని ఇవ్వండి అని ఇశ్రాయేలీల ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. మాకు ఇప్పుడు మాంసం తినాలని ఉంది, లేదా చెప్పండి మేము ఐగుప్తుకి వెళ్ళిపోతాము, మాకు ఈ దేవుడు వద్దు, మాకు ఈ జనులొద్దు, మాకు ఈ నాయకత్వం వద్దు, మాకు మాంసమే కావాలి అనుకుంటూ మాంసాపేక్షలు కలిగి మాంసం మీద మోజు, మాంసం మీద ఇష్టాన్ని కలిగిన ఇశ్రాయేలు ప్రజలు అడిసి కేకలు వేసి బొబ్బలు పెడుతూ మాకు మాంసం తినాలని ఉంది అంటూ దేవుని మీదను మోషే అహరోనుల మీదను తిరుగుబాటు చేసిన దినములు మనం చదువుకున్న దినములు. అయితే మరి మీరు మీరెందుకు ఈ తమ్ములను పెట్టారు అని అంటే చక్కని సరదాకి. ఎందుకంటే నేను సంఘాల్లోనూ బయట జనాల్లోనూ చూసి ఒక చిన్న పాప ఏడుస్తూ వాళ్ళ తల్లితో అంటుంది, మాకు మాంసం కావాలి అని. ఆ తల్లి ఒక మాట చెప్పింది, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడి నుంచి తీసుకురామంటే మాంసం, ఏట మాంసం కొందాము అంటే మనం కొనేలే కొనలేని స్థాయిలోనూ ఉన్నాము. కోడి మాంసం తెచ్చుకుందాము అంటే ఇది ఈ బర్డ్ ఫ్లూ వచ్చి ఈ మాంసం తినలేము, ఆ మాంసం కొనలేము అనే స్థాయికి మనం వచ్చామే. నిజమే కదండి. కోడి మాంసం తిందాము అంటే బర్డ్ ఫ్లూ, ఏట మాంసం తెచ్చుకుందాము అంటే కేజీ వెయ్యి నూట ప పదకొండు వందలు. కోడి మాంసం కొన కొనలేము, ఏట మాంసం తినలేము. ఆ తల్లి చెప్పిన మాట నాకు చాలా ఆశ్చర్యం కలిగించి, నాకు మాంసం కావాలి అని ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే ఏడ్చి బొబ్బలు పెట్టి కేకలు వేసి మాకు మాంసం మాకు మాంసం అంటే దేవుడు ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలతో చెప్పాడు, రెడీ అవ్వండి, నేను మీకు మాంసాన్ని ఇవ్వబోతున్నాను అన్నాడు. నేను అదే చెప్తున్నాను, దేవుడు మళ్ళీ తిరిగి మనకి మాంసాన్ని ఇప్పించగలడు. నేను సరదాగా ఉంటుందని పక్కన కోడి అని బ్రాకెట్లో పెట్టా. మాకు మాంసం కావాలి, ఇది మన టాపిక్. మనం కోడి మాంసం కావాలి అని ఆశపడుతూ తిరిగి మళ్ళీ అది రావాలని, తినాలని, ఇష్టపూర్వకంగా ఉండాలని దేవుని వాక్యానికి కొంచెం అన్వయించాను. సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తినుటకు మాంసాన్ని ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఇచ్చాడు అన్నది తెలుసుకోవాలి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు నేను మీకు మాంసాన్ని ఇస్తాను, ఇదిగో యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరుతుంది, ఆ గాలి విసిరినప్పుడు పూరేడు పిట్టలు నీ పాలెములోకి వచ్చి పడతాయి, ఎంత కావాలో అంత తినండి, ఎంత కావాలో అంత తినండి అని దేవుడు చెప్పాడు. అయితే కొన్ని కండిషన్లు పెట్టాడు, కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు. మీకు మాంసము కావాలి అంటే మీరు చేయవలసిన పనులేంటి దేవుడు చెప్పాడు. అది మనం తెలుసుకోవాలి.
దేవుడు ఏ కండిషన్ పెట్టి వారికి మాంసాన్ని ఇచ్చాడో మనం బైబిల్ గ్రంథంలో చదివిన వారమైతే సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మలను మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా నిన్ నిన్నట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టెదురు, ఐగుప్తులో మాకు బాగుగానే జరిగిందని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు రేపు మీకు మాంసాన్ని ఇవ్వాలి అంటే మీరు చేయాల్సిన మొదటి పని మిమ్మలను మీరు పరిశుద్ధపరచుకొనండి. ఈరోజు మాంసములో వచ్చే ఆ క్రిమి కీటకాల వల్లే మనం కోడి మాంసాన్ని తినలేకపోతున్నాం. బర్డ్ ఫ్లూ అనే ఒక వైరస్, బర్డ్ ఫ్లూ అంటే పక్షులకి లేదా కోళ్ళకు వచ్చిన జ్వరం. ఫ్లూ అంటే జ్వరం అని అర్థం. ఆ జ్వరం కోడిని చంపివేస్తుంది. అందుకని ఈరోజు మనం తినలేకపోతున్నాం. ఆ జ్వరం పోవాలి, వ్యాధులు పోవాలి అంటే వంద శాతపు ఉష్ణోగ్రతలో మీరు ఉడకపెట్టి అప్పుడు తినండి అంటున్నారు. నేనంటాను, దేవుని యొక్క దేవుడు మనకి మాంసము ఇవ్వాలి అంటే, అదే మీ భాషలో కోడి మాంసం ఇవ్వాలి అంటే, మళ్ళీ రుచికరంగా తినాలి అని అంటే మీరు చేయాల్సిన పని మిమ్మలను మీరు పరిశుభ్రపరచుకోండి. ఏమంటే కోడిని చేసేటప్పుడు కానీ వండినప్పుడు కానీ ఎలాగైతే శుభ్రపరచుకుంటాం, కోడి మనము తెచ్చుకున్నప్పుడు మాంసం శుభ్రపరచుకుంటాం, కానీ మాంసము తినే మనము పరిశుభ్రపరచుకోవాలి, దేహమును పరిశుభ్రపరచుకోవాలి. దేవుడు ఇచ్చే ఆ ఆహారమును నువ్వు పొందాలి అంటే పరిశుభ్రత కలిగి ఉండాలి. తినే కోడిలో చేదు కట్టు ఉండకూడదు. తినే కోడిలో మాంసపు యొక్క ఏమండి వాటిని ఉండకూడదు, కొవ్వు పదార్థాలు ఉండకూడదు. శుభ్రంగా దాన్ని కోసుకుంటాం, శుభ్రంగా దాన్ని కడుక్కుంటాం. మాంసానికే మనం తినే నోట్లోకి వెళ్ళి బహిర్భూమికి వెళ్ళిపోయే మాంసానికి ఒక శుభ్రత అవసరమైతే, మరి దేవుడు మనకిస్తున్న గొప్ప ఆశీర్వాదాలకును దీవెనలకును ప్రతి విధమైన కార్యక్రమానికి పరిశుభ్రత అవసరం వద్దా? పరిశుద్ధత వద్దంటారా? పరిశుభ్రత అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు తమ జీవితాల్లో పాడైపోవడానికి, దేవునికి దూరం అయిపోవడానికి, దేవుని యొక్క కృపను పొందుకోలేకపోవడానికి ప్రతి ఆశీర్వాదములను అడ్డగించేది మనలో ఉన్న పాపమే. ప్రతి పాపము దేవునికి మనకిని అడ్డుగా ఉన్నది. సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడవ వచనములో మన పాపముల మన పట్టుకొని మనల్ని ఈడ్చుకొని పోతున్నాయి. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనములో మన పాపాలు మన నెత్తి మీదకి వచ్చి మనను కృంగతీస్తున్నాయి.
పాపాన్ని విడిచిపెట్టాలి, శాపాన్ని దూరపరుచుకొని దేవునికి దగ్గరగా బ్రతకాలి. దేవుడిచ్చే ప్రతి ఈవి, అది మాంసము మరొకటో మరొకటో పొందాలి అన్న పరిశుభ్రత, శుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు అంటున్నాడు, రేపు మీకు నేను మాంసం ఇస్తాను, మీకు కావాల్సిన ఆశీర్వాదాలు ఇస్తా. కేవలం మాంసాల గురించి చెప్పాలన్న ఉద్దేశం కాదు. దేవునికి దగ్గరగా బ్రతకాలన్నా, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, మరొకటి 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 కావాలన్నా పరిశుభ్రత అనేది, పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు అంటున్నాడు, మాటిస్తున్నాడు, మీరు పరిశుభ్రంగా ఉండండి, పరిశుద్ధులై ఉండండి, నేను ఖచ్చితంగా మీరు ఏది కావాలో అది ఇస్తాను. అది మాంసమైన మరొకటైనా మరి ఏదైనా సరే. కాబట్టి దేవుడు ఒక చిన్న నియమాన్ని పెట్టాడు, పరిశుభ్రత కలిగి జీవించండి, పరిశుద్ధులై ఉండండి, నేను మీకు కావాల్సింది ఇస్తాను, అది మాంసమైనా సరే ఇస్తాను. కాబట్టి ఒకటి, మీకు ఏది కావాలన్నా, అది మాంసం కావాలన్నా దేవుడిని అడిగిన మనము, అడుగుతున్న మనం కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకాలి, దగ్గరగా బ్రతకాలి, ఎరిగిన వారమై బ్రతకాలి, పరిశుద్ధులై బ్రతకాలి. ఇది మొదటి అనుభవం. ఇక రెండోది మనం చూసిన వారమైతే కీర్తనా గ్రంథం నూట ఐదవ కీర్తన, కీర్తన గ్రంథం నూట ఐదవ కీర్తన నలభై వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటే, వారు మనవి చెయ్యగా ఆయన పూరిళ్లను రప్పించెను, ఆకాశము నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరిచెను. చూసారా? మనవి చెయ్యగా, అడగగా, అర్థించగా, బ్రతిమలాడుకొనగా దేవుడు వారికి మాంసాన్ని ఇచ్చాడు. ఆశపడడం గొప్ప కాదు, దేవుడి దగ్గర నుంచి పొందుకోవాలి అంటే దేవుణ్ణి అడగాలి. ఆకలేసిన అమ్మాయిని అన్నం పెట్టదంట, అడగాలి. అడగనిది అమ్మాయిని అన్నం పెట్టదు అని ఒక సామెత మనం చదువుకుంటాం. మనం దేవుణ్ణి అడుగుతున్నామా? తినాలి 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 అని మనసులో ఎన్నో కలుగుతుంది, కానీ ప్రభువా ఆ తినగలిగేది మాకు ఇవ్వండి. బైబిల్ అంటుంది కదా, ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, సంఖ్యాకాండ మనం చదువుకున్న వారమైతే కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడో కీర్తన, కష్టపడి సంపాదించి తిందామని ఆహారం దగ్గర కూర్చోవడానికి కూడా దేవుడు మనకి కృప పోతే మనం తినలేము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ చరణం, మీరు వేకువనే లేచి చాలా రాత్రైన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే.
మనం ఆహారం తినలేము. ఏమండి, ఒకప్పుడు ఇస్రాయేలీలు లేదా ప్రవక్తలు ఏలియా గారి కాలంలో మూడున్నర సంవత్సరాలు వర్షం లేదు అని అన్నప్పుడు కాకులు తీసుకొచ్చి పెట్టినాయండి. ఏ భక్తుడు కూడా ఒకసారి మాట చదవండి. యోబు గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం కాడి నుంచి ఒకసారి చదువుతున్నాను, చాలా జాగ్రత్తగానండి. యోబు గ్రంథం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై. ఆడసింహము నిమిత్తము నీవు ఎరను వేటాడుదువా? సింహ పిల్లలు తమ తమ గృహలలో పండుకొనున్నప్పుడు, తమ గృహలోని పొంచి ఉన్నప్పుడు నీవు వాటికి ఆకలి తీర్చదవా? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? ఇక్కడ రెండు జంతువులు ఉన్నాయి, ఒకటి సింహం, రెండోది కాకి. సింహానికి మాంసమే ఆహారం, కాకి కూడా మాంసమే ఆహారం. ఈ రెండింటిని కూడా దేవుడే పోషిస్తున్నాడు. విచిత్రం చెప్పమంటారా? ఒక చిన్న ముక్క చాలు కాకి ఆహారానికి కడుపు నిండిపోవడానికి. కానీ సింహానికి అలా కాదు. ఒక ఐదు నుంచి పది కేజీలు లేదా ఇరవై కేజీలు, ఒక ముప్పై కేజీలు మాంసం సింహానికి కావాలి. ఎందుకంటే తన ఆకారానికి ఆ మాంసము దానికి సరిపోతుంది. ఏమండి, ఒక దాన్నేమో పెద్దదాన్ని చూపించాడు, ఒక దాన్నేమో చిన్నదాన్ని ముందు చూపించాడు. కాకికి ఇంత ఒక లెగ్ పీస్ చాలు మన మన భాషలో చెప్పుకోవాలంటే. కానీ సింహానికి అలా కాదు. కాకిని పోషిస్తున్నాడు దేవుడు, సింహాన్ని పోషిస్తున్నాడు. మరి నిన్ను పోషించలేడా? అడగాలిగా. కాకి పిల్ల దేవుణ్ణి మొరపెడుతున్నాయి, సింహం పిల్ల దేవునికి మొరపెడుతున్నాయి. ప్రభువా, ఈరోజు మా కడుపును, మా ఆకలి తీర్చండి, మా కడుపును నింపండి. మనం అడుగుతున్నామా? కంచం దగ్గర కూర్చోగానే ఏదో పది సంవత్సరాల నుంచి తిన్నోడులాగా శుభ్రంగా దాని మీద పడి మెక్కేయడమే తప్ప ఏ రోజైనా ప్రార్థించావా? దేవా, నాకు ఇచ్చిన ఆహారాన్ని దీవించండి, తింటున్న తిండిని దీవించండి, ఉంటున్న నివాసాన్ని దీవించండి, నాకు ఈ స్థితి ఇచ్చావు, నాకు ఈ భాగ్యం ఇచ్చావు అని ఈ రోజైనా ప్రభుకు మొరపెట్టామా? చాలాసార్లు మనం చెప్పుకుంటుంటాం, నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయి, మత్తయి సువార్త ఆరు పదకొండు. అడిగే ఏ రోజైనా మా అనుదిన ఆహారం ప్రభు ఇది, దీనికి మేము దూరం అయిపోతున్నాం, దీనికి మేము దూరం అయిపోతున్నాం, ఇది మాకు ఇవ్వండి ప్రభు అని మనవి చేసేవా? ఇస్రాయేల్ ప్రజలు మనవి చేశారంట. దేవుడు గాలిని పంపించాడు. వెంటనే తమ పాలెములో కావాల్సినంత మాంసాన్ని వారు పొందుకున్నారు. అడగాలి, మనవి చేయాలి, ప్రార్థించాలి. దేవుడు మన జీవితంలో కార్యం చేయాలన్నా, మనం దీవెనకరంగా మారాలన్నా, మనకు కావాల్సిన దేవుడు మనకి ఇవ్వాలన్నా ప్రార్థనే. పక్షుల కోసం ప్రార్థన చేసావా? ప్రభా, మేము ఇది తినాలనుకుంటున్నాం, మాకు ఈ మాంసం కావాలి, మాకు కావాల్సిన దాన్ని ఇవ్వండి అని ఏ రోజైనా కోళ్ళ కొరకు ప్రార్థన చేసామా? దేశం కోసం ప్రార్థన చేసామా? ప్రాంతం కోసం ప్రార్థన చేసామా?
ఈరోజు మాంసం కావాలనేటప్పుడు మట్టిగా అయ్యో ప్రభు అయ్యో ప్రభు అని ప్రార్థన చేస్తున్నాం తప్ప ఉత్తప్పుడు ఎందుకు గుర్తురాలా? ఎవరం వస్తే కానీ సవరం రాదంట. ఆకులు కాలేక చేతులు పట్టుకుంటే ఏం ఉపయోగం? కాబట్టి గమనించండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలు మనవి చేస్తే వారికి మాంసం ఇచ్చాడు. వాళ్ళు వారు పరిశుద్ధపరచుకుంటే దేవుడు వారికి ఆ మాంసం ఇచ్చాడు. ఇంకో మూడో మాట చెప్పి ముగించేస్తాను. నూట ఏడవ కీర్తన, నూట ఏడవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆయన కృపను బట్టి నరులు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొను వాని ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవుని ఆజ్ఞలలో లోబడక మహోన్నతుని తీర్మానము తృణీకరించినందున అని అంటున్నాడు. అలాగే డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై ఆరో వచనం కూడా మనం చదువుకుంటే ఈ రెండు వచనాల్లో డెబ్బై ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఐదు కూడా కలుపుతున్నాను, ఇరవై నాలుగు లేదా ఇరవై మూడు కాడి నుంచి కూడా చదువుకోవచ్చు. ఆయనను ఆయన పైన ఉన్న ఆకాశంలో ఆజ్ఞాపించెను, అంతరిక్షములను తెరిచెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను. ఆహారమునకు ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసిరి చేసెను, తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి ఎంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులు ఎంత విస్తారముగా రెక్కలు గల పెట్టెలను ఆయన వారి మీద కురిపించెను. వారి దండు మధ్యన వారు నివాస స్థలము చుట్టూను ఆయన వాటిని వ్రాల చేసెను. వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను, వారు ఆశ తీరక మునిపే. చూసారా, ఆశించిన దానిని అనుగ్రహించాడు. ఎప్పుడు? నూట ఐదు సారీ నూట ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుడికి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే, ఆశపడితే, వారికి ఆశ పడ్డారు, దేవుడు వారికి రప్పించారు, తర్వాత కృతజ్ఞత చెప్పారు. ఆశపడాలి. ఉంది కదా అని చెప్పి శుభ్రంగా తెచ్చుకున్నాం. ఈరోజు లేకపోయినప్పటికీ లేదని ఏడుస్తున్నాం. ఉన్నప్పుడే కాదు, లేనప్పుడే కాదు, ఎప్పుడు దేవుని మీద మనం కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆశపడాలి. ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆశపడుతున్నావా? దేవుడు ఈ రోజు నుంచి నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. మళ్ళీ ఇటు వ్యాధులు, ఇటు భయంకరమైన స్థితులు దేవుడు కొట్టివేసి మాంసమును దేవుడు మీకు అనుగ్రహించును గాక.
అదేనండి, కోడి మాంసాన్ని వేస్తాడు మీకు అంత కావాలైతే. కాబట్టి ఈరోజు ఎందుకు ఈ వర్తమానం అని అంటే, నువ్వు ఏదైనా సరే ఆశపడకుండా, అడగకుండా, దేవుని దగ్గర పరిశుద్ధంగా జీవించకుండా మనం ఏమీ పొందలేం, ఏమీ పొందలేం. అది మాంసమైన మరొకటైనా మరొకటైనా. దేవుని ఆశీర్వాదాలు, దేవుని కృప మన మీదకి రావాలంటే నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు మనందరికీ వాటిని అనుగ్రహించగలడు. ఈ బర్డ్ ఫ్లూ ఏమాత్రము, ఈ అవ నీ అవసరాలు ఏమాత్రము, వాటన్నిటిని ప్రక్కన పెట్టగలిగి నీ అవసరాలు తీర్చగలిగిన దేవుడు ఎదుట మనం ఉన్నప్పుడు, ప్రభువా నా అక్కర తీర్చండి, నా అవసరాలు తీర్చండి, అందుకే కల్వరి శిలువలో నా కొరకు ప్రాణం పెట్టావు కాబట్టి ప్రాణనాథుడైన ప్రభు వైపు చేతులెత్తి తండ్రి అని అర్థిద్దాం. ప్రభు కృపను మనం పొందుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రాణదాత నీకే వందనాలు. నేటి భయంకరమైన పరిస్థితుల్లో ప్రభు ఇశ్రాయేల్ ప్రజలు ఎలాగైతే మాకు మాంసం కావాలి అని అంటున్నారు, ఈరోజు చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు మాంసాపేక్షలు కలిగిన వారే ఆహారము కావాలని, మాంసం కావాలని నాయన గగ్గోలు పెడుతున్న దినాల్లోనికి మేము వచ్చాం. నిజమే, ఈరోజు ప్రభు నాయన మాంసాపేక్షలై ప్రజలు ప్రభువా నీ కృపను చూడలేకపోతున్నారు. నాయన కావాలనుకుంటున్నారు కానీ భయంకరమైన వ్యాధి వాళ్ళని చుట్టుముట్టి వారి అవసరాలు తీర్చుకోలేకపోతున్నారు తండ్రి. వారి వారి అవసరాలు తీర్చినట్లు మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుంటాం, ప్రార్థిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తామని ఆశపడతామని ఎవరైతే తీర్మానాలు కలిగి జీవిస్తున్నారో అటు వారికి నీ కృపను అనుగ్రహించి శాశ్వతమైన నీ కృపతో బిడ్డలను దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు అధిక నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన ఆశీర్వాదాలు దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.